గుంటూరు మల్లికార్జునరావుపేట 7వ లైన్ గోపాలకృష్ణయ్య యానాది కాలనీ కమిటీ హాల్ నందు షెడ్యూల్ ఆదివాసీ యానాది డెవలప్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బాపట్ల ఏసుబాబు ఆధ్వర్యంలో 20వ వార్షికోత్సవం పురస్కరించుకుని యానాది కాలనీ వాసులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రెసిడెంట్ బాపట్ల ఏసుబాబు మాట్లాడారు. మంగళగిరి నియోజకవర్గ కాజా గ్రామం నుండి వచ్చిన యానాది కాలనీ వాసులందరికీ ఇల్లు మంజూరు చేయాలని తెలిపారు. యానాది మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు షెడ్యూల్ కులాల యానాదు అందరికీ నెరవేర్చలేకపోయారని అని అన్నారు. కూటమి ప్రభుత్వంలోనైనా మా షెడ్యూల్ కులాల యానాది కాలనీ వారందరికీ ఇల్లు మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వానికి కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో scheduled Adivasi Yanadi development welfare association president Bapatla Yesubabu, vice president Ganguri Mary Rani, treasurer Bapatla Sasikala, secretary B Ravikumar మరియు కార్యకర్తలు జె మాంకాలమ్మ, యెహోషువ పలువురు పాల్గొన్నారు.
బాపట్ల యేసుబాబు సైడ్వా షెడ్యూల్ తెగల యానాది డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘం మాది. ఈ సంఘం పెట్టి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాలలో ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఆ విధంగా ఈ గోపాలకృష్ణ కాలనీలో ఫస్ట్ కమ్యూనిటీ హాల్ కట్టించాము ప్రభుత్వం ద్వారాగా. అదేవిధంగా ఎన్నికల రాబోయే బొమ్మని నార్త్ సెంటర్లో పెట్టించాము. చాలా మా జాతి పట్ల ఈ ఒక్క జిల్లా కానీ పక్క జిల్లాల్లో కానీ ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సంఘాల పట్ల గవర్నమెంట్కి తెలియజేసి గవర్నమెంట్ ద్వారాగా మేము ఎన్నో పనులు చేశాము. ఇప్పటికి ఈ ఒక్క 20 సంవత్సరాలు అయింది కాబట్టి వార్షికోత్సవం చేసుకుంటున్నాము. మేము మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మా వాళ్ళకి మాకు కార్పొరేషన్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కార్పొరేషన్ ఇస్తానని ఇంతవరకు మాకు అమలు చేయలేదు. వారు ఒక ఫస్ట్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, అది ఇంతవరకు మాకు అమలు జరగలేదు. రెండో డిమాండ్ ఏంటంటే మాకు వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ, యానాది వర్గీకరణ ఇవ్వాలని మేము మరీ మరీ సీఎం దృష్టికి, అదే లోకేష్ బాబు దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి ఉన్నాము. ఇంతవరకు మాకు అమలు జరగలేదు. అదేవిధంగా ఇప్పుడు మంగళగిరి గ్రామంలో కాజా గ్రామం కాపురస్తులు యానాదులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఈ రోజుకి సరిగ్గా ఇళ్ల స్థలాలు లేవు. వాళ్ళు ఏంటంటే అక్కడక్కడ గుడిసెలు వేసుకోవటం, పనులకి వెళ్ళటం ఆ విధంగా ఉంటున్నారు. ముఖ్యమైన వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసి ఇల్లు కట్టించి, అదేవిధంగా వాళ్ళకి రేషన్ కార్డులు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పక్కన ఇంకా ఎన్నో కార్యక్రమాలు మిగిలిపోయి ఉన్నాయి, పెట్టున్నాము. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఒక కమ్యూనిటీ హాల్ కూడా 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. ఇంతవరకు దానికి ఇస్తామని ప్రభుత్వం వారు ఇవ్వటం లేదు. అదేవిధంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు కమ్యూనిటీ హాలు కట్టించాలని మెయిన్ మాకు కార్పొరేషన్ ఇచ్చేసేది ప్రథమ డిమాండ్. రెండోది మాకు ఎస్టీ వర్గీకరణ ఇవ్వాలని మూడో డిమాండ్ చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారిని కూడా కలుసుకొని మా ఎంపీ గారిని కూడా కలుసుకొని ముఖ్యంగా అర్జీలు ఇచ్చాం. అదేవిధంగా నారా లోకేష్ బాబుకి అర్జీలు ఇచ్చాం. అదేవిధంగా మన ఉద్దేశం కరెంటు మంత్రివర్యులకు ఇచ్చాము. అదేవిధంగా సోషల్ మినిస్టర్ బాల వీరాంజనేయులు గారికి అర్జీలు ఇచ్చాం. అదేవిధంగా మా ట్రైబల్ మినిస్టర్ సంధ్యారాణి గారికి, గుమ్మడి సంధ్యారాణి గారికి కూడా మేము అర్జీలు ఇచ్చాము. అందరికీ కూడా అర్జీలు ఇచ్చి తెలియజేశాము. కాబట్టి మా డిమాండ్లుగా గట్టిగా మీరు పరిగణనలోకి తీసుకొని మాకు ఇది న్యాయం చేయాలని కోరుకుంటూ మిమ్మల్ని ఆశిస్తున్నాం. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా వచ్చేటట్టుగా సబ్సిడీ లోన్లు ఉంటే సబ్సిడీ లోన్లు, మనల్ని గ్రూపులు కూడా గ్రూపులుగా ఏర్పాటు చేసి, గ్రూపులు కూడా ఏర్పాటు చేసి గ్రూపులు కూడా కొనసాగే మార్గం కూడా మాకు గవర్నమెంట్ వారితో మనం అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మనం కొనసాగించాలని మనం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా.